నా సెల్ ఫోన్తో నేను తీసిన కొన్ని స్క్రీన్ షాట్స్ మీకు చూపిస్తాను. భారత ప్రధాని నరేంద్ర Modi గారి మీద, భారతీయ జనతా పార్టీ మీద, అమిత్ షా మీద, కాంగ్రెస్ పార్టీకి చెందిన కొంతమంది కార్యకర్తలు, అలాగే తృణమూల్ కాంగ్రెస్కు చెందినటువంటి కొంతమంది కార్యకర్తలు, రకరకాల విపక్ష పార్టీలకు చెందిన కార్యకర్తలు ఏ స్థాయిలో విషం చిమ్ముతున్నారో, ఎంత వల్గర్గా సోషల్ మీడియాలో బిహేవ్ చేస్తూ ఉన్నారన్నది మీకు ఇప్పుడు అర్థం చేయించే ప్రయత్నం చేస్తాను. అధర్మ యుద్ధం ఎలా ఉంటుంది అనేది మీకు కళ్ళ ముందు కట్టినట్టుగా అర్థం అవుతుంది. చూడండి ఒకసారి స్క్రీన్ మీద ఉర్దూలో రాస్తుంది. పైన కుక్కకు నరేంద్ర Modi గారి తల పెట్టారు, దానికి ఒక గొలుసుంది. ఇది పెట్టినటువంటి వాడి పేరు జాకీర్ హుస్సేన్. చూస్తున్నారు కదా స్క్రీన్ మీద. అలాగే ఇది చూడండి, Modi అండ్ అమిత్ షా అని చెప్పి ఇద్దరి మెడలల్లో చెప్పుల దండలు వేసినటువంటి ఫోటో మార్ఫింగ్ చేసి పెట్టారు. వాడే జాకీర్ హుస్సేన్ అనేవాడు. ఆ పేరు చూడండి, జాకీర్ హుస్సేన్. నెక్స్ట్ ఎవడు వాడు అని చెప్పి ఒకసారి నేను వెళ్ళి చెక్ చేస్తే ఆ జాకీర్ హుస్సేన్ గాడి దాంట్లో డిపి ఏముందో చూడండి. వాడి ఫేస్బుక్ దాంట్లో రాహుల్ గాంధీ ఉన్నాడు. వాడు ఎప్పుడు క్రియేట్ చేశాడు అకౌంట్ అని చెప్పి నేను చూస్తే పోస్ట్ ఏప్రిల్ 11th Eid Mubarak అని చెప్పి పెట్టాడు. ఏప్రిల్ 11th నాడు వాడు ఫస్ట్ క్రియేట్ చేసి ఆ రోజు నుంచి పోస్టులు పెట్టడం స్టార్ట్ చేశాడు. అంటే ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారో చూడండి. ఏప్రిల్ 11th అంటే ఎలక్షన్స్కు ఒక 1 మంత్ ముందు అంతే కదా, పోయిన నెల అప్పటి నుంచి స్టార్ట్ చేశాడు పోస్టులు పెట్టడం. అన్ని రకరకాల చోట్ల వచ్చి ఎటువంటి విషపు ఫోటోలు పెట్టాడో చూశారు కదా. అలాగే వీడు చూడండి, టోనీ డిసౌజా అబ్కీ బార్ 400 పార్ అని చెప్పి పెట్టి కింద గాడిదలను వేశాడు. అర్థమవుతోంది కదండి. టోనీ డిసౌజా పేరు అర్థమవుతుంది కదా. టోనీ డిసౌజా అంటే వాడు ఎవడయ్యి ఉంటాడు, ఏ మతానికి చెందిన వాడు అయ్యి ఉంటాడో స్పష్టంగా చెప్పాలంటే. ఇది కూడా మేరీ 10 సాల్కి ఉపలబ్ధి ఘంటా అని చెప్పి వాడే టోనీ డిసౌజా. నెక్స్ట్ మళ్ళీ వీడే టోనీ డిసౌజా రాశాడు కదా, రాసి అక్కడ ఒక ఆయన అటువైపు తిరిగి మరి మూత్రం పోస్తున్నాడో ఏంటో తెలియదు కానీ బీజేపీకి సంబంధించింది కట్టుకొని ఉన్నాడు అన్నట్టుగా మార్ఫింగ్ చేసి ఈ ఫోటో పెట్టారు. ఈ టోనీ డిసౌజా అనేవాడే. ఇవన్నీ ఇప్పుడే చూడండి, ఎలక్షన్ టైంలోనే కింద డేట్ కూడా మీరు చూడొచ్చు, ఏప్రిల్ 2, 3 వరుసగా. అలాగే నరేంద్ర Modi గారండి, ఆ మధ్యలో మీరు చూస్తే సమతామూర్తి మన చిన్నజీయర్ స్వామి వారి ఆశ్రమానికి వచ్చారు. సమతామూర్తి రామానుజాచార్య విగ్రహ ఆవిష్కరణ అక్కడికి వచ్చారు కదా Modi గారు. బహుశా అప్పటి ఫోటోలాగా ఉంది అది, ఆ మూడు నామాలు అదంతా చూస్తుంటే కూడా. ఇక్కడ ఎడం వైపు అమిత్ షా గారు, వారు కూడా ఒక దేవాలయాన్ని, ప్రముఖ దేవాలయాన్ని వారు దర్శించుకున్నప్పుడు అక్కడి అర్చక స్వాములు శేషవస్త్రాన్ని కప్పి గౌరవిస్తారు కదా, అటువంటి ఫోటో. అలాగే కుడివైపున యోగి ఆదిత్యనాథ్ గారి ఫోటో, వారు కూడా ఎక్కడో దేవాలయాన్ని, గోరఖ్పూర్ అనుకుంటాను బహుశా, లేదా ఇంకెక్కడో ప్రముఖ దేవాలయాన్ని దర్శించుకుని వారు వస్తూ ఉన్నప్పటి ఫోటో అన్నమాట. అది పెట్టి పైన ఏం పెట్టారో చూడండి, దేశ్ మే బహురూపియోకి గజబ్ నౌటంకి చల్ రహీ హై అని చెప్పి. నౌటంకి అంటే నాటకం.
రకరకాల రూపాలలో భారతదేశంలో ఈ నాటకం నడుస్తోంది అని చెప్పి కింద వీళ్ళ ఫోటోలు పెట్టారు. అంటే వీళ్ళు భారతీయ సనాతన ధర్మానికి చెందినటువంటి వాళ్ళు, హిందువులు. వాళ్ళు వాళ్ళ దేవాలయానికి వెళ్ళకూడదండి. నరేంద్ర Modi గారు కానీ, అమిత్ షా గారు కానీ, యోగి ఆదిత్యనాథ్ గారు కానీ వెళ్ళొద్దా దేవాలయానికి? ఆ దేవాలయానికి వెళ్ళి బయటకు వచ్చినటువంటి ఫోటోలను పెట్టి పైన నాటకం నడుస్తోంది దేశంలో అని చెప్పి వీడు, వాడి పేరేంటి? మిజానూర్ రెహమాన్, ఏప్రిల్ 3వ తేదీ, అంటే ఎలక్షన్స్ ఈ టైంలోనే. తర్వాత వీడు పశ్చిమ బెంగాల్కి చెందినటువంటి వాడు. పైన చూడండి, బేటా సబ్కో పతా చల్గయాకి తూ చోర్ హై అని చెప్పి తల్లి నరేంద్ర Modi ని అంటున్నట్టుగా వీడు ఫోటో. తృణమూల్ కాంగ్రెస్కు చెందినటువంటి వాళ్ళండి. ఎంత అసహ్యకరంగా పెడుతున్నారో చూడండి. నరేంద్ర Modi గారి తల్లిని కూడా లాగుతూ ఉన్నారు. నరేంద్ర Modi గారి తల్లి ఎప్పుడో వారు కీర్తిశేషులు అయ్యారు, పోయిన సంవత్సరమే కదండి వారు శివసాయుజ్యం పొందారు, వారు లేరు, ఇప్పుడు జీవించలేరు. నరేంద్ర Modi గారి తల్లి మీద ఏ విధంగా పెట్టారో చూడండి, తల్లి కొడుకుని అంటున్నట్టుగా తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళు ట్రోల్. అలాగే అర్షద్ మొహమ్మద్ అట వీడు ఏప్రిల్ 28వ తారీఖు పెట్టాడు. వీడి కామెంట్ కీప్ ఇండియా క్లీన్ అని చెప్పి, అంటే నరేంద్ర Modi గారు స్వచ్ఛ భారత్కు సంబంధించి పెడతారు కదా, కమలం గుర్తును చెత్తబుట్టలో పడేస్తున్నట్టుగా అర్షద్ మొహమ్మద్ అనేవాడు పెట్టినటువంటి ఈ కామెంట్ అన్నమాట. తర్వాత షేక్ రఫీక్ అలీ అనేవాడు మార్చి 26వ తేదీన పెట్టినటువంటిది చూస్తున్నారు కదా, ఘోటాలే బాజ్ అని చెప్పి నరేంద్ర Modi గారి ఫేస్ మీద ఒక స్టాంప్ వేస్తున్నట్టుగా వాడు షేక్ రఫీక్ అలీ. మళ్ళీ వీడే షేక్ రఫీక్ అలీ, నరేంద్ర Modi గారి సతీమణి అండి. అక్కడ నరేంద్ర Modi గారి సతీమణి ఫోటోలాగా పెట్టి కర్వా చౌత్ ఉంటుంది కదా, అక్కడ దీపం వెలిగించి ఘర్ ఆజా పరదేశీ సాంగ్ ఉంటుంది అనమాట పెట్టి, అంటే నరేంద్ర Modi గారి సతీమణిని కూడా ఇక్కడ ట్రోల్కి వాడుకోవడం. నరేంద్ర Modi గారి సతీమణికి ఏమైనా సంబంధం ఉందా అండి రాజకీయాలతో? ఆమె ఫోటోని తీసుకొచ్చి వాడుకోవడం. తర్వాత ఫిక్స్డ్ అని చెప్పి షేక్ రఫీక్ అలీ అనేవాడు చూస్తున్నారు కదా, అదేదో షాజహాన్దో జహంగీర్దో ఔరంగజేబ్దో ఎవరిదో ఫోటో ఉంటుంది. ఆ ఫోటో ప్లేస్లో ఆదాని ఫేస్ పెట్టి చేతుల్లో నరేంద్ర Modi గారిని ఒక పక్షిలాగా పెట్టి నవ్వుతున్నట్టు ఫిక్స్డ్ అని చెప్పి పెట్టి షేక్ రఫీక్ అలీ అనేవాడు చేసినటువంటి మార్ఫ్డ్ ఫోటో అనమాట. ఇదంతా ఒక పోస్ట్ కింద కామెంట్స్ లో నేను చూశాను. తర్వాత ఇక్కడ చూడండి ఎంత అసహ్యకరంగా ఉందో చూడండి. ప్యాంటు లేనటువంటి వ్యక్తికి నరేంద్ర Modi తలకాయ పెట్టి ఆ పక్కన లేడీ యోగి ఆదిత్యనాథ్ గారి ఫేస్ పెట్టి ఈ షేక్ రఫీక్ అలీ అనేవాడు మార్చి 26వ తేదీన పెట్టినటువంటిది. ఇట్లా ఎంతమంది అండి, ఎంత అసహ్యకరంగా భారత ప్రధాని నరేంద్ర Modi గారి మీద, భారతీయ జనతా పార్టీ మీద, యోగి ఆదిత్యనాథ్ గారి మీద, అమిత్ షా గారి మీద ట్రోల్స్ పేరు మీద విషం కక్కడం. ఏదైనా సరే ఒక సెటైర్ పెట్టినప్పుడు సరదాగా ఉండాలి, నవ్వు రావాలి, లేదు చురక వేసినట్టుగా ఉండాలి, లేదు ఆలోచింపజేసినట్టుగా ఉండాలి. సరదాగా నవ్వు పుట్టించినప్పటికీ అది అసహ్యకరంగా ఉండకూడదు. ముఖ్యంగా భారత ప్రధాని స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, 140 కోట్ల మంది ప్రజలకు లీడర్ నరేంద్ర Modi గారు, అటువంటి వ్యక్తి ఫోటోను ఇట్లా మార్ఫింగ్ చేసి ఫేక్ ఫోటోలు తయారు చేస్తూ, ట్రోల్ ఫోటోలు తయారు చేస్తూ యోగి ఆదిత్యనాథ్ గారు యూరోప్లోని 5-6 దేశాలు కలిపితే ఎంత జనాభా ఉంటుందో, ఎంత పెద్దగా ఉంటుందో ఆ భూభాగం ఊహించుకోండి. అంత పెద్ద భూభాగం ఉత్తరప్రదేశ్, అంత పెద్ద జనాభా ఉత్తరప్రదేశ్ జనాభా. అంత పెద్ద రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నారు యోగి ఆదిత్యనాథ్ గారు. వారికి ఒక మొన్న బడ్జెట్లో మిగిల్చారండి, డబ్బు మిగిల్చారు. ప్రతి రాష్ట్రం ఏం చేస్తుందంటే ఉన్న బడ్జెట్ మొత్తం అయిపోగొట్టి అప్పులు చేసి కూర్చుంటుంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం యోగి ఆదిత్యనాథ్ గారు సాధించిన ఘనత ఏంటంటే పెట్టుకున్న బడ్జెట్. ఇప్పుడు మనం ఇంటికి ఒక బడ్జెట్ వేసుకుంటామండి, నెల నెల నాకెంతో ఒక 20,000 రూపాయలు జీతం వస్తుంది, ఇది నా బడ్జెట్, పాల బిల్లు ఇంత, పిల్లల ఫీజు ఇంత, నేను ఆఫీస్కి వెళ్ళి రావడానికి ఇంత వేసుకుంటాడు కదా ఓ మధ్యతరగతి వ్యక్తి. వేసుకొని దాంట్లో మిగిల్చుకునే ప్రయత్నం చేయాలని చెప్పి చూస్తాడు. ఆ 20,000 మొత్తం అయిపోగొట్టి ఇంకా అనవసరంగా అప్పులు చేసి సినిమాలకు షికార్లకు తగిలేసినట్టు, లేకపోతే ఇంకేదో రకరకాల పేర్ల మీద అది చేస్తే ఇల్లు గుల్లవుతుంది కదా. చాలా రాష్ట్రాలు అదే పని చేస్తాయి, మళ్ళీ కేంద్రం మీద ఏడుస్తుంటాయి. యోగి ఆదిత్యనాథ్ గారు బడ్జెట్లో, ఉత్తరప్రదేశ్ బడ్జెట్లో ఖర్చు పెట్టింది కాకుండా ఇంకా సేవ్ చేశారు. అంత అద్భుతంగా రాష్ట్రాన్ని, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు యోగి ఆదిత్యనాథ్ గారి మీద. భారతీయ జనతా పార్టీ మీద సోషల్ మీడియాలో ఎటువంటి యుద్ధం, ఎటువంటి విషం కక్కుతున్నారో మీకు అర్థమవుతోందా? అర్థమవుతోంది కదా. ఆ పేర్లు కూడా మీరు గమనించారు కదా. విపక్ష పార్టీల యొక్క ధైర్యం ఏంటంటే భారతదేశంలో కొన్ని మతాలను ఓటు బ్యాంకు లాగా ఉపయోగించుకోవచ్చు అన్న ధైర్యం విపక్ష పార్టీలలో ఉంది. హిందువుల విషయానికి వచ్చేసరికి కులాల లెక్కన విడిపోయి ఉంటారు కాబట్టి హిందువులందరూ కలిసి ఐకమత్యంతో ఓటు వేయరు అన్న కాన్ఫిడెన్స్ విపక్ష పార్టీలలో చాలా మందికి ఉంటుంది. కాబట్టి రకరకాలుగా అండి మైనారిటీల ఓట్ల కోసం చేసే డ్రామాలు, అబద్ధపు ఫేక్ వీడియోలు, డీప్ ఫేక్ వీడియోలు ఏంటేంటో చేస్తున్నారు. రిజర్వేషన్స్ మీద అసలు నరేంద్ర Modi గారు కానీ ఎవరు అనని మాటను అన్నారు అన్నట్టుగా రేవంత్ రెడ్డితో సహా రాహుల్ గాంధీతో సహా పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తూ పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. ఇది జరుగుతోంది. దీన్ని ఎలా తిప్పికొట్టాలి? ఎలా తిప్పికొట్టాలి? కమలం గుర్తుకు ఓటు వేయడం ద్వారా తిప్పికొట్టాలి. మే 13వ తారీఖు వెళ్ళామా, ఈవీఎం చూసామా, కమలం గుర్తు కనిపించిందా, నొక్కామా, అంతే. కమలం గుర్తుకు ఓటేసి సాధ్యమైనన్ని ఎక్కువ కమలాలు వికసించేలా చెయ్యాలి. అప్పుడు కానీ ఇటువంటి నీచులకు మొహం మీద చెప్పు తీసుకొని కొట్టినట్టు అవ్వదు. డెఫినెట్గా అండి కమలం గుర్తుకు ఓటు వేసి సాధ్యమైనన్ని ఎక్కువ భారతీయ జనతా పార్టీ ఎంపీ సీట్స్ను గెలిపించి పంపించాల్సిందే. అది అందరూ గుర్తుపెట్టుకోండి. మే 13వ తేదీ ఖచ్చితంగా ఓటు వేయండి, కసితో ఓటు వేయండి, ఇటువంటి నీచులందరి మొహం మీద కొట్టేలా ఓటు వేయండి, కమలం గుర్తు కోటేయండి. డెఫినెట్గా ఇలాంటి వాళ్ళందరికీ దెబ్బ తగులుతుంది. అదే విషయం. ధన్యవాదాలు.